Hi friends, welcome to our channel WAH VARU. ఇవాళ ఫాదర్స్ డే కాబట్టి మేము మా నాన్నకి చిన్న కేక్ అనేది కొందాం అనుకుంటున్నాము. సో ఏం కొంటాము, ఎక్కడికి వెళ్తాము అనేది చూసేయండి. ఫస్ట్ అందరి ఫాదర్స్కి happy Father's Day.
Happy Father's Day.
So ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. మాతో పాటు తాత కూడా వస్తున్నారు, అన్నయ్య కూడా వస్తున్నాడు. అమ్మలు
అక్క
మ్యాచ్ దగ్గరికి వెళ్దామా?
వెళ్దాం అక్క.
వెనకాల తాత వాళ్ళు కూడా వస్తున్నారు. చెన్నై బేకరీస్లో అనుకున్నాం, బట్ అక్కడ రష్ ఎక్కువ ఉంది అని చెప్పి ఇంకొక బేకరీకి వెళ్తున్నాం.
బేకరీకి అయితే వచ్చాము ఇప్పుడే. ఇందాక చెన్నై బ చెన్నై బేకరీకి వెళ్ళాము అనమాట. అక్కడ రష్ ఎక్కువ ఉందని ఇక్కడికి వచ్చాము.
నాన్న
డాడీనా? ఏం రాయాలి?
నాన్న ఎన్ఏ ఎన్ఎన్ఏ
స్పెల్లింగ్ చెప్పు. ఎన్ఏ ఎన్ఎన్ఏ.
ఏ. ఇక్కడ నేమ్స్ రాయడానికి వస్తుందా ఇక్కడ చిన్నగా ఏమైనా?
ఏం రాయాలి? ఆగాడు మొత్తం గలీజ్ అయిపోతుంది. చక్క చెప్ చేయాలి.
కొంచెం చూస్తున్నా, నువ్వు వెళ్ళు లోపలికి.
ఇదొక ఇదొకటి తీసుకున్నా, ఇట్లాంటిది తీసుకున్నాము, ఇది తీసుకున్నాము. అక్క అవేంటక్క?
ఓకేరా,
ఓకేనా?
అక్క అవేంటి?
Black forest cake.
Okay, నేమైతే రాసేసాను.
ఫస్ట్ అంటే అది తీసుకున్నాం అనుకున్నాను.
ఇప్పుడే పెడుతున్నారు, తీస్తున్నారు. జ్యూస్ తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాం, మరి చూడాలి ఏం జరుగుతుందో.
ట్వంటీ రూపీస్.
అంటించేస్తున్నారు,
ఇంకా క్యాండిల్స్ ఏమన్నా కావాలా?
కవర్లో పెట్టేస్తున్నారు ఇప్పుడే.
పఫ్ కూడా తీసుకుంటున్నాము. కేక్ ఇక్కడే ఉంది. వెజ్ పఫ్ కూడా తీసుకుంటున్నాం.
ఫ్రిడ్జ్లో పెట్టారు.
తీసేసుకున్నా.
తీసేసుకున్నాము. ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాము అనమాట. ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాము.
కేక్ పప్పు తీసుకున్నాము, అయిపోయింది, వచ్చేసాము.
Happy Father's Day.
Happy Father's Day to you.
Happy Father's
Day to you.
Like like.
Happy Kids Day. Thank you all kids.
Thank you very much. Where is the cake? Give the cake.
Happy Father's Day అండి మీ అందరికి.
నేను ఫస్ట్ నేను పెట్టేసి
మరి వాళ్ళు పెట్టి
అరే మొత్తం పెట్టాను, కొంచెం పెడతా, మొత్తం పెట్టా, కొంచెం పెడతా.
అది వాళ్ళు పిల్లలు వీళ్ళకి పెట్టాలి.
ఆ వాళ్ళకి వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు, ఇప్పుడు నెక్స్ట్ పిల్లలు వస్తారు. వాళ్ళ బ్రదర్స్ ఫాదర్స్ డే సెలబ్రేషన్, ఇప్పుడు పిల్లలు.
వన్ రారా.
అమ్మా వెళ్ళండి.
ఫస్ట్ ఆయనకి పెట్టి తర్వాత మనకి.
మనం తింటాం.
ఆ, మీరు పెట్టండి అమ్మా వెళ్ళి.
అరే పిల్లలు పెట్టాలి.
నాకు నేర్పించరు ఏందండి మీరు, నాకు అర్థం కాదు.
ఇంత
మీ- మీకు రాదు అంటారు, లేకపోతే ముందే అడగాలంటే.
పిల్లలు పెడతారా రెండు నిమిషాలు
ఉండు, చెయ్యి.
బావగారు మీకు పెడతారు.
చెయ్యి పాడే తర్వాత కడుక్కుందాం ఒకసారి. పిల్లలు పెట్టేస్తే అయిపోతుంది.
బావగారు మీకు నేర్పిస్తానండి వీడియో తీయడం నేను, అప్పుడు మీరు నాకు వీడియోగ్రాఫర్ అయిపోదురు. కానీ ఏమంటే పెద్ద బావగారికి నేర్పించాలటండి వీడియో తీయడము.
ఆ, అడిగి అడిగి నాకు ఇష్టం మానుకున్నాను.
నేర్పిస్తానండి నేను, ఖచ్చితంగా నేర్పిస్తాను.
ఆయనకి నేర్పిస్తే ఇప్పుడు పలుగుతలు తీస్తాను.
ఏ వెళ్ళండి పిల్లలు అందరూ పెట్టండి.
మీరు నేను కూర్చో, ఇంకా వచ్చాడు.
పెద్దోడా మీ అయ్యకి ఫస్ట్, మీ అయ్యకి తర్వాత మీ తాతయ్యకి, తర్వాత మీ
నాన్నకి రా. బాబాయ్ బాబాయ్ పెద్దనాన్నగారి పెట్టు.
నేను చెప్తాను లైన్
Thank you all the kids.
ఆ, ఒకటి చెప్పండి.
మీ తాతయ్యకి పెట్టు, తర్వాత పెద్దనాన్నకి పెట్టు, తర్వాత నాకు పెట్టు, అయిపోయింది.
ఆ, అది.
అట్లా ఎవరికి వాళ్ళు అట్లా
అందరికి మాత్రం బాగా పెట్టు.
ఆ, పెడతానులే, ఇప్పుడు కాకపోతే రేపనా పెడతాడు వాడు. ఏమో పెట్టడానికే పుట్టాడు వాడు.
మరి
నాకు లవ్ ఎక్కువ, అందుకే బయట పెట్టాడు. ఆ, ఉంది.
ఆ నెక్స్ట్ హైట్ వైజ్ లో వచ్చేయాలి, దాన్ని ఏమంటారు?
ఇగో
దీన్ని పెట్టినాడు.
ఫస్ట్ మీ నాన్న పెట్టు.
నాన్న పెట్టు. తర్వాత పెదనాన్న.
తర్వాత తాతగారు పెట్టు.
ఒక ఆర్డరే ఫాలో ఉండి.
ఆ, ఇందాక చెప్పాక అట్లే ఫాలో అవ్వాలి.
ఓకే మేడం గారు.
కాదట, డాడీ, తాత, పెద్దనాన్న, బాబాయ్.
ఓరి నీ అమ్మ నువ్వు.
ఇది అయిపోయింది, వెళ్ళిపోవాలి. ఇంకా ఇంకా అయిపోయిన వాళ్ళు పక్కకి జరిగిపోండి ప్రోగ్రామ్ తర్వాత.
బేకరీలు ఎక్కడ ఖాళీ లేవండి బాబు. ఏం రష్, ఏం డిమాండ్.
అందరు తీసుకుంటారు కదా.
కరెక్ట్. తర్వాత తాత పెట్టు.
తాతగారి.
కింద పడే రాక్షసి.
జాగ్రత్త అమ్మా.
ఓన్లీ చాకు.
కన్ఫ్యూజ్ అవుతారని హర్ష. ఇప్పుడు ఫోర్.
దాము. అసలైన అగాండు రాదు.
Number four, number four.
Most genius.
మీ నాన్న పెట్టు నాన్న.
Most genius and most
Most genius, most dangerous.
Wow.
చేస్తా, జల్లెడ చేస్తా పైన. మీరు జల్లెడ పట్టిస్తారు.
అక్కడిక్కడ పీకావు.
ఇది ఒక్కటి కాదు, ఆయనకి పెట్టు. పెట్టు పెట్టినాను.
ఆగు ఆగు, వెనక జరగ కొంచెం.
ఆ, జరుగుతా మా కవర్ ఉంది కదా. ఏంటి, కర్రీ పఫ్స్ తీసుకొచ్చారా? ఓకే.
ఆ, అదంతా దిగు. ఆ, అయిపోయిందా?
అయిపోయిందా? అందరికి పెట్టేశారుగా.
అమ్మల మీ అమ్మలకి అమ్మలకి పెట్టుకోరా?
ఫాదర్స్ డే రోజు ఫాదర్స్ కే.
ఫాదర్ అంటే అమ్మ వస్తేనే ఫాదర్ వచ్చాడు. ఫాదర్ ఎక్కడి నుంచి వస్తాడు? రోడ్డు నుంచి.
Good joke.
నాన్న ఎలా వచ్చాడు? సృష్టికి మూలం.
అది
మీ కూర్చోండి.
Thank you.
కొద్దిగా పెట్టు అమ్మలు, లేకపోతే ఆ, అక్కడ మీరు తీసుకోండి.
చాలు మా.
అమ్మకి నాకు పెట్టాను.
తెనాలి ఎవరో అతను అకౌంట్కి వేశారు. ఆ సందర్భంలో కాకుండా మళ్ళీ నన్ను కూడా కలిపాడు. మనందరూ ఇరానీ హోటల్లో సమోసాలు తింటాడు.
రండి, రండి.
ఇది అది వచ్చిన యాభై ఆరు కోట్లు ఎవరు వేశారు.
Thank you.
మొన్న పొద్దున్న మూడు రోజుల క్రితం చెప్తున్నారు.
ఇక్కడ కట్ చేసి పెట్టుకోండి.
మీ- ఏయ్, అది మీకేనా ఇంకా?
అది మీకే, పెద్దవాళ్ళకి ఎవరు?
కేకులు వద్దమ్మా మీకు.
అందరికీ తెచ్చాము ఇది.
ఇవి అమ్మా కేకులు అంటున్నా.
తెచ్చావా? కేక్ మీరు తినండి అమ్మా.
కేక్ మీకే ఇంకా.
ఈ కర్రీ పఫ్స్ మేము పెద్దవాళ్ళం తింటాం.
కేక్ మీరే పొద్దుననే తినొచ్చుగా.
చేసాం ఫాదర్స్ డే సెలబ్రేషన్.
మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నా మీ వీడియో. మీ అందరికీ నచ్చితే లైక్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్.
కొట్టండి. మా నోటిఫికేషన్
మా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
మేము పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు.
ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియో వరకు స్టే ట్యూన్ టు వాహ్ వరు. బాయ్.